శ్రీమద్ రామాయణము బాలకాండ ముప్పై రెండవ సర్గ. ఓ రామ, పూర్వము కుశుడు అనే మహాతపస్వి ఉండేవాడు. ఆయన బ్రహ్మదేవుని కుమారుడు. అతడు సకల ధర్మములు తెలిసినవాడు, మంచివాడు. విదర్భ రాజకుమారి ఆయన భార్య. వారికి నలుగురు కుమారులు. వారి పేర్లు కుశాంబుడు, కుశనాభుడు, అధూర్తజసుడు, వసువు. వారందరూ తండ్రి వలె ధర్మాత్ములు, సుగుణవంతులు. ఆయనకు రాజ్యపాలన చేయవలనే కోరిక కలిగినది. అప్పుడు ఆ కుశుడు తన పుత్రులతో ఇలా అన్నాడు: ఓ పుత్రులారా, మీరు ధర్మమును అనుసరించి రాజ్యపాలన చెయ్యండి అని అన్నాడు. తండ్రి మాటను అనుసరించి ఆ నలుగురు జనపదులను నిర్మించారు. కుశాంబుని చేత నిర్మింపబడిన నగరం పేరు కౌశాంబి. కుశనాథుని చేత నిర్మింపబడిన నగరం పేరు మహోదయము. అధూర్తజసుడు నిర్మించిన నగరం పేరు ధర్మారణ్యము. వసువు నిర్మించిన నగరం పేరు గిరివ్రజపురము. మనము ఇప్పుడు ఉన్న ప్రాంతము ఆ వసువు నివసించిన గిరివ్రజపురం భూమి. దీని చుట్టూ ఐదు పర్వతములు ఉన్నాయి. మగధ దేశంలో పుట్టిన శోనా నది ఈ ఐదు పర్వతముల మధ్య ప్రవహించుచున్నది. ఈ శోనా నది తూర్పు నుండి పడమరకు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ నదీ పరివాహక ప్రాంతంలో అన్ని సస్యశ్యామలమై పంట పొలాలతో నిండి ఉన్నాయి. కుశనాభుని భార్య ఘృతాచి. వారికి నూరుగురు కుమార్తెలు. ఆ కన్యలందరూ లోకోత్తర సౌందర్యవతులు. వారికి యుక్త వయసు వచ్చింది. ఒకరోజు ఆ కన్యలందరూ వనవిహారం చేస్తున్నారు. అప్పుడు వాయుదేవుడు వారిని చూచి ఇలా అన్నాడు: నేను వాయుదేవుడను. నేను మీ అందరిను వివాహమాడదలిచాను. మీరు నన్ను వివాహం చేసుకుంటే మీకు దైవత్వం సిద్ధిస్తుంది. దానితో పాటు మీరు కలకాలము జీవిస్తారు. మీ మానవులకు యవ్వనం కొద్ది కాలమే ఉంటుంది. కానీ మా దేవతలు నిత్య యవ్వనులుగా ఉంటారు. కాబట్టి నన్ను పెళ్లి చేసుకోండి అని అన్నాడు వాయుదేవుడు. ఆ మాటలను పరిహాసంగా తీసుకున్నారు ఆ కన్యలు. ఓ వాయుదేవుడా, నీవు సకల జీవరాశుల్లో సంచరిస్తుంటావు, అందరికీ ప్రాణదాతవు. నీ శక్తి మాకు తెలుసు. కానీ నీవు ఇలా మాట్లాడడం బాగాలేదు. మేము కుశనాభుని కుమార్తెలము. మాకు నిన్ను శపించే శక్తి కలదు. కానీ మా తపశ్శక్తిని మేము వృధా చేయము. ఎందుకంటే మేము స్వతంత్రము కాము. మా తండ్రి మాటను జవదాటము. మేమే కాదు, ఈ లోకంలో ఏ కన్య కూడా తల్లిదండ్రుల మాటను జవదాటే దుస్థితి కలగకుండుగాక. మాకు మా తండ్రి ప్రభువు, దైవము. మా తండ్రి మమ్మల్ని ఎవరికి ఇచ్చి వివాహం చేస్తారో వారినే మేము వివాహం చేసుకుంటాము అని చెప్పారు ఆ కన్యలు. వారి మాటలకు వాయుదేవుని కోపం వచ్చి వెంటనే వాయుదేవుడు తన మహిమ చేత వారి శరీరములు అన్నీ బలము లేకుండా చేశాడు. ఏమాత్రం బలము లేని ఆ కన్యలు ఎలాగో ఒకలాగా అంతఃపురం చేరుకున్నారు. కింద పడిపోయారు. బాధతో కన్నీరు కారుస్తున్నారు. వారి తండ్రి అయిన కుశనాభుడు కుమార్తెల దుస్థితి చూచాడు. వారితో ఇలా అన్నాడు: ఓ పుత్రికలారా, ఏం జరిగింది? మీకు ఈ దుస్థితి ఎలా దాపురించింది? దీనికి కారణం ఎవరు అని అడిగాడు. శ్రీమద్ రామాయణము బాలకాండ ముప్పై రెండవ సర్గ సంపూర్ణం.